Praise the Lord. ప్రియ సహోదరి సహోదరుడా, సమస్యలతో, ఇరుకు ఇబ్బందులతో కృంగిపోతా ఉన్నావా? ఏ సమస్య అయితే ఈరోజు నిన్ను సతమతం చేస్తుందో, ఏ సమస్య అయితే ఈరోజు నిన్ను సమాధి చేస్తుందో, ఆ సమస్యని బట్టి ఎంతకాలం కృంగిపోతావు? ఎంతకాలం ఏడుస్తూనే ఉంటావు? రా, ప్రభువుని ఆశ్రయించు. ప్రభువుని ఆశ్రయించు వారు సంతోషాన్ని స్వతంత్రించుకుంటారు. చనిపోవలసినటువంటి దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో ప్రభువుని ఆశ్రయించారు. ఏం జరిగిందండి? సమస్య తీరిపోవడమే కాదండి, వారిని దేవుడు ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళాడు. నీ సమస్యను తీర్చడమే కాదు, నిన్ను ఉన్నతమైన స్థాయికి, స్థితికి, సమృద్ధిలోనికి నా దేవుడు నిన్ను తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు చేయవలసింది ఏంటి? నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడే నీ సమస్యను ప్రభుతో పంచుకో, కార్యం చూస్తావు. యెహెజ్కేలు ముప్పై ఆరు పదకొండు అధ్యాయంలో దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, మునిపటి కంటే అధికమైన మేలు నీకు కలుగజేసెదను అని. విశ్వాసంతో నువ్వు ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఆమెన్. Praise the Lord.